అమ్మా, అమ్మాయి ఫోటోని పెళ్లి వారికి చూపించారమ్మా. కానీ అమ్మాయి ముఖం మీదున్న మచ్చలు చూసి ఈ సంబంధం వద్దనుకున్నారమ్మా.
పంతులు గారు ఏంటండి ఇలా చెప్తున్నారు?
అమ్మా, నేను ఇప్పటి వరకు మీ అమ్మాయికి ఇరవై సంబంధాలు చూశానమ్మా. మీరు ఎంత ఎక్కువ కట్నం ఇస్తానన్నా మీ అమ్మాయిని చేసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రావట్లేదు. జీవితంలో మీ అమ్మాయికి పెళ్లి యోగం ఉందో లేదో ఆ భగవంతుడికే తెలియాలి తల్లి.
అలా అంటే ఎలా పంతులు గారు?
ఏడవకమ్మా. ఏంటత్తయ్య నువ్వు చేసిన పని? ఆ అమ్మాయి మచ్చ గురించి అడగకుండా వచ్చావేంటి?
ఏం చేయమంటావు, అయ్యగారు ముందు అంతమంది జనం ఉండేసరికి నాకు సిగ్గనిపించి అమ్మాయి మచ్చ గురించి అడగలేకపోయాను.
వాళ్ళందరూ ఉంటే నీకేంటత్తయ్య? అయ్యగారికి చెప్తే ఆ అమ్మాయి జీవితం బాగుండేది కదా.
అమ్మా, నువ్వు ఇప్పుడు అయ్యగారి దగ్గరికి తీసుకెళ్లి నా మొహం మీద ఉన్న బొల్లి మచ్చ గురించి చెప్పకపోతే నేను బావిలో దూకి ఆత్మహత్య చేసుకుంటానంతే.
అమ్మా అలా అనకమ్మా, నిన్ను అయ్యగారి దగ్గరికి తీసుకెళ్తాను, నువ్వు బాధపడకు, నువ్వు నాకు కావాలమ్మా. అయ్యగారు,
మీరు మరలా ఎందుకు వచ్చారు?
మా అమ్మాయి మొహం మీద బొల్లు మచ్చ ఉన్నందువల్ల ఎవరూ పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడడం లేదు. అందుకని ప్రార్థన చేయించుకోవడానికి వచ్చి అందరిలో ఈ విషయం చెప్పడానికి సిగ్గుపడి అబద్ధం చెప్పి వెళ్ళాం. గేటు దాటి వెళ్ళిన తర్వాత మీ దగ్గర మా అమ్మాయి గురించి ప్రార్థన చేయించలేదని గోల చేసింది. అందుకనే మళ్ళీ వచ్చాం.
అందుకే కదా ఆ అమ్మాయి చెంప మీద చెయ్యి వేసి వెళ్ళి రండి అని చెప్పాను. ఆ మచ్చ అప్పుడే పోయింది. కానీ మీరు ఇప్పటిదాకా చూసుకోలేదు.
నీ మొహం మీద మచ్చ పోయిందమ్మా. నా తల్లి, బంగారు బొమ్మలా ఉన్నావు.